Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మామిడి పళ్ళు జ్యూస్ను ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా ఇక్కడ నాలుగు బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకుంటున్నాను. అలాగే జ్యూస్ కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండటానికి ఒక పచ్చి కలర్ మామిడికాయ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత పైన తొక్క చెక్కు తీసుకుని చూపిస్తున్న విధంగా చెక్కులా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడి పండు ముక్కలను పాన్లోకి తీసుకుని ఈ పాన్ను స్టవ్ మీద పెట్టుకుని ఇందులో గ్లాసున్నర దాకా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. మామిడి పండు ముక్కలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో రెండు కప్పుల దాకా పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకుని ఈ పంచదార అంతా కూడా పూర్తిగా కరిగి మామిడి పళ్ళు ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా పేస్ట్లో మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకుని మామిడి పండు జ్యూస్ను ఇప్పుడు చిక్కంలోకి వేసుకుని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవటం వల్ల మామిడి పండు పీచు అంతా కూడా చిక్కంలోకి వచ్చేస్తుంది. ఇలా తీసుకుని మామిడి పండు జ్యూస్ను ప్లాస్టిక్ సీసాలో పోసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్టయితే ఈ మామిడి పండు జ్యూస్ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మామిడి పళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా జ్యూస్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని కొంచెం కూలింగ్ వాటర్ పోసుకుని ఈ మామిడి పండు జ్యూస్ వేసుకుని తాగినట్టయితే చాలా చల్లగా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.